నా పేరు హయాత్ భాష అండి. నేను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా ysrcp కాంగ్రెస్ పార్టీలోకి రాకముందుని ఉన్నాను. నేను ఈ 2024 ఎన్నికల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కోసం రూరల్ నియోజకవర్గంలో శక్తి వంచన లేకుండా పనిచేస్తానని చెప్పి ఆయన చేతుల మీదుగా కండువా వేసుకున్నాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో గత 4 సంవత్సరాలుగా అబ్దుల్ అజీజ్ గారు, ఆయనతోటి మేము ఒక ప్రతిపక్ష పార్టీలో ఉండి ఎన్నో కేసులు పెట్టించుకొని ఎన్నో ధర్నాలు చేసి ఆ రోజు మేము చంద్రబాబు నాయుడు గారిని, అబ్దుల్ అజీజ్ గారిని ఎమ్మెల్యే సీటు ఇస్తారా అని చెప్పి అడిగితే చంద్రబాబు నాయుడు గారు మాట ఇవ్వడం జరిగింది. శ్రీధర్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉండి ప్రజలకు నేను మేలు చేస్తాను అని చెప్పి 5 సంవత్సరాలు ఆయన ప్రజల వద్దకు వెళ్ళి వాళ్లతో మాట్లాడుతా అధికారంలో వచ్చాక ఆయన చేసినటువంటి ఘనకార్యాలు పెద్దలు ఇందాక రామిరెడ్డి గారు చెప్పడం జరిగింది. అయితే 4 సంవత్సరాలు ముస్లింగా పార్టీకు సేవలు అందించినటువంటి అబ్దుల్ అజీజ్ గారి రాజకీయ హత్య ఆంధ్ర రాష్ట్రంలో ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరిగిందని చెప్పి కూడా ఈ రోజు సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాము. ఈ రోజు శ్రీధర్ రెడ్డి గారు తెలుగుదేశం కార్యకర్తల మీద 307లో ఎన్నో దౌర్జన్యాలు చేసి ఈ రోజు ఆయన తెలుగుదేశం పార్టీలో వచ్చి బలవంతంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల చేత ఆయన జజాలు కొట్టించుకుంటా ఉన్నారు. ముస్లింలు అమాయకులు కాదు శ్రీధర్ రెడ్డి గారు, మిమ్మల్ని గుర్తు పెట్టుకొని ఉన్నారు. మా రక్తం మరిగిపోతా ఉంది, ఎన్నికల సమయం కోసం ఎదురు చూస్తా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాము. ముస్లింలు మీకోసం మా అండగా ఉన్నాడు, మా కోసం ఉన్నాడు అని చెప్పి చెప్తే ఒక ముస్లింగా ఒక నాయకుడు ఎదుగుతా ఉంటే ఆ నాయకుడికి మీరు ఆయనకి భవిష్యత్తు లేకుండా మీరు చేసినటువంటి దౌర్భాగ్యం, దుర్మార్గం ప్రజలు గమనిస్తా ఉన్నారు. అబ్దుల్ అజీజ్ గారు ఆరోగ్యాన్ని కోల్పోయారు, ఆస్తిని కోల్పోయారు, అన్నిటినీ కోల్పోయి పార్టీకి అంకిత భావంతో పనిచేసినటువంటి ముస్లిం నేత అబ్దుల్ అజీజ్. అలాంటి అబ్దుల్ అజీజ్ ని చంద్రబాబు నాయుడు రాజకీయ హత్య చేసి ఆ అవకాశాన్ని మీకు ఇస్తే ఈరోజు మీరు వచ్చి కళ్ళబొల్లి మాటలు చెప్తూ ముస్లింలకు నేను ఎన్ఆర్సీ టైంలో ఉన్నాను, ఎన్పిఆర్ టైంలో ఉన్నాను అని చెప్పి చెప్తున్నారు. ఈరోజు బీజేపీతో పొత్తు పెట్టుకున్నటువంటి తెలుగుదేశం పార్టీతో మీరు ఉన్నారనే సంగతి ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు గమనిస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఒక బ్రాండ్. ఏ నియోజకవర్గానికి వెళ్ళాలో ఆయన నిర్ణయించుకునే స్థితిలో ఈరోజు ఉన్నారు. ఆయన ఒక నియోజకవర్గాన్ని ఎంచుకొని రూరల్ నుంచి పోటీ చేస్తా ఉన్నారు. మీరు ఏ నియోజకవర్గానికి కాదు, మీ నియోజకవర్గంలోనే ఈ రోజు మీకు స్పందన లేదు. మీరు నమస్కారాలు పెడుతుంటే జనం ముఖం తిప్పుకుంటా ఉన్నారు. ఈ రోజు బలవంతంగా వాళ్ళకి నమస్కారం పెడతా ఉన్నారు. మీకు అర్థమైపోయి ఉంటది, ఈ పాటికి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గెలుపు రూరల్ నియోజకవర్గంలో జరగబోతుంది. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో అఖండ విజయాన్ని సాధించబోతున్నారని చెప్పి. కాబట్టి నెల్లూరు రూరల్ ప్రజలకు అందరికీ ఒక్కటే మనవి చేస్తా ఉన్నాం సోదరులారా, మీరందరూ మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండాలంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకొని అదేవిధంగా జగనన్నని సీఎం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సోదరులారా.